ప్రజల ఐక్యతను దెబ్బతీస్తూ ఫాసిస్టు విధానాలను ప్రవేశపెడుతున్న ఆర్ఎస్ఎస్, బీజేపీ ప్రభుత్వాల విధానాలకు వ్యతిరేకంగా కార్మిక వర్గం సమరశంఖం పూరించాలని ఐ.ఎఫ్.టి.యు. జాతీయ ప్రధాన కార్యదర్శి టి. శ్రీనివాస్ పిలుపునిచ్చారు. ఈ రోజు రాజమండ్రి చందా సత్రంలో ఐ.ఎఫ్.టి.యు. రాష్ట్ర అధ్యక్షులు పి. ప్రసాద్, ఎం. ఏసుల అధ్యక్షతన జరిగిన రెండు ఐ.ఎఫ్.టి.యుల విలీన సభలో ఆయన ముఖ్య వక్తగా పాల్గొని ప్రసంగించారు. కార్మిక వర్గం తరతరాలుగా పోరాడి సాధించుకున్న 44 కార్మిక చట్టాలను నాలుగు లేబర్ కోడ్లుగా మార్చి కార్మిక హక్కులను హరిస్తున్నదని విమర్శించారు. ఏప్రిల్ 1 నుండి లేబర్ కోడ్లు అమలు చేస్తామని మోదీ ప్రభుత్వం ప్రకటిస్తోందని, నాలుగు లేబర్ కోడ్లు అమలు జరిగితే కార్మికులు సమస్యల విషవలయంలో చిక్కుకుంటారని, ఉపాధికి రక్షణ కరువవుతుందని ఆయన ఆరోపించారు. ఈ విధానాలు పూర్తిగా కార్పొరేట్ల కోసమే మోదీ ప్రభుత్వం తీసుకొస్తోందని ఆయన ఆరోపించారు. దేశ అభివృద్ధి అంటే ప్రజల అభివృద్ధిగా ఉండాలని, కానీ మోదీ ప్రభుత్వం కార్పొరేట్ల అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తోందని విమర్శించారు. ఈ విధానాలకు వ్యతిరేకంగా అన్ని వర్గాల ప్రజలు ఐక్య ఉద్యమాలకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు.
అమలు చేయాలి, అమలు చేయాలి.
వాయిస్ వాయిస్.
విప్లవ కార్మిక సంఘాలు చీలిపోవాల్సిన అవసరం లేదు. ఒకే రాజకీయ లక్ష్యంతో
కార్మిక సంఘాల సమైక్య, భారత కార్మిక సంఘాల సమైక్య, భారత కార్మిక సంఘాల సమైక్య. IFTU, IFTU, IFTU.
ఐక్యంగా అందరం కలిసికట్టుగా 2017లో అందరం కలిసి ఆనాడు అంతర్జాతీయ గని కార్మిక రెండవ మహాసభలు జరుపుకున్నాం. ఆ ఐక్యతతోటి, ఆ ఐక్య కార్యాచరణతోటి మనం తిరుపతిలో జరిగినటువంటి మహాసభల్లో కూడా వాళ్ళందరినీ కూడా ఆహ్వానించాం. అందుకే ఆ ఐక్య కార్యాచరణ కలిగి ఉన్న మొదటి నుంచి కూడా. అందుకే 2013 22 చీలికల సందర్భంగా కూడా మన రెండు ఐక్య సంస్థలు విడిపోవద్దు అని బలంగా వాదించాం. అయినా అనివార్యంగా మనం విడిపోయాం, నష్టపోయాం. 84, 2013 ఇవన్నీ కూడా మొన్నటి 22 చీలికల వల్ల మన ఇఫ్టు నష్టానికి గురైంది, విప్లవోద్యమానికి నష్టం కలిగింది. ఇది అందరం ఏకీభవించే అంశం. తిరిగి మనం ఈ నష్టాన్ని పూడ్చుకోవడానికి మనం విశాలంగా ఇప్పుడు ఉన్నటువంటి దేశంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని, కార్మిక వర్గం ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకొని మన చీలిక నష్టం జరిగింది, తిరిగి ఐక్యం కావాలనేటువంటి ఆలోచనతోటి రావడం అనేటువంటిది వాళ్ళ ఒక పాజిటివ్ అంశం, మనకు ఒక మంచి విషయం, విప్లవోద్యమానికి లాభం చేకూర్చేటువంటిది, విప్లవోద్యమాన్ని మరింత బలోపేతం చేసేటువంటి అంశం.
ప్రజల హక్కులను కాలరాస్తూ, కార్మికుల హక్కులను కాలరాస్తూ, ప్రజల మీద, కార్మిక వర్గం మీద దోపిడీ విపరీతంగా పెంచుతూ, ధరలు పెంచి, పన్నులు పెంచి, అనేక రకాలుగా పెట్టుబడిదారులు దేశ ప్రజలను లూటీ చేసుకోవడానికి అవకాశాలు కల్పిస్తున్న మోడీ ప్రభుత్వం ఈరోజు అనేక కార్మిక వ్యతిరేక విధానాలని అమలు చేస్తూ ఉంది. ఇట్లాంటి టైంలో రెండు ఐఎఫ్టీలు విలీనం కావడం అనేది ప్రజా ఉద్యమాలకి, కార్మిక ఉద్యమాలకి చాలా ఉపయోగకరమైంది. ఇట్లాంటి ఐక్యత అనేది భవిష్యత్తులో మరిన్ని ఐక్యతకు దారి తీయాలని చెప్పేసి, కార్మిక వర్గ పోరాటాలు మరిన్ని ముందుకు రావాలని చెప్పేసి, కార్మిక వ్యతిరేక విధానాలని తిప్పికొట్టే వరకు కూడా విప్లవ కార్మిక సంఘాలు తమ పోరాటాన్ని కొనసాగిస్తాయని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
పి ప్రసాద్, ఐఎఫ్టియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడు. ఈనాడు కోట్లాది మంది కార్మిక వర్గ తరతరాలుగా అనుభవిస్తున్న హక్కుల్ని కాలరాయడానికి 4 లేబర్ కోడ్లని మోడీ ప్రభుత్వం తీసుకొచ్చింది. మరొక వైపున కార్మిక వర్గ పనిభారాన్ని పెంచడానికి, పని గంటల్ని పెంచడానికి కూడా ప్రయత్నం చేస్తుంది. అదేవిధంగా దేశంలో వివిధ పీడిత వర్గాల మీద తన తీవ్రతరమైనటువంటి దాడులు సాగిస్తుంది. నిర్బంధాన్ని, కగార్ ఆపరేషన్లతో అడవుల నుంచి ఆదివాసీలు తరిమి కొట్టి ఖనిజ సంపద మొత్తాన్ని కూడా కార్పొరేట్లకు అప్పగించాలని ప్రయత్నం చేస్తుంది. ప్రభుత్వ రంగాలన్నింటినీ కూడా కార్పొరేటీకరణ చేయడానికి ప్రయత్నం చేస్తుంది. ఈ దశలో దేశవ్యాప్తంగా కార్మిక వర్గ ఉద్యమాల్ని మరింత పటిష్టం చేయాల్సిన అవసరం ఉంది. ఈ దశలోనే రెండు ఐఎఫ్టియులు గత 13 సంవత్సరాలుగా విడివిడిగా ఉన్న రెండు ఐఎఫ్టియులు ఒకటై రేపు సంఘటిత పోరాటాలు సాగించాలని ఒక నిర్ణయానికి వచ్చింది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రెండు ఐఎఫ్టియు రాష్ట్ర కమిటీలు ఒకే సంఘంగా విలీనం కావడానికి ఇవాళ రాజమండ్రిలో విలీన సభను జరుపుకుంటున్నాం. దీన్ని జయప్రదం చేయాలని చెప్పి రాష్ట్ర కార్మిక వర్గానికి, కార్మిక శ్రేణులకు విజ్ఞప్తి చేస్తున్నాం.